అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ముఖ్య ఉద్దేశం హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లడమేనని జిల్లా అధ్యక్షులు వరప్రసాద్ అన్నారు. రేణిగుంట మండలంలోని మామండూరు గ్రామంలో రాములవారి గుడి వద్ద అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి తిరుపతి జిల్లా సమన్వయకర్త మునిరాజా ఆధ్వర్యంలో ఇంటింటా భజన మా ఇంటి భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. తిరుపతి జిల్లా గౌరవ అధ్యక్షులు మునిశంకరయ్య ఆధ్వర్యంలో రేణిగుంట మండల కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రామచంద్ర, ఉపాధ్యక్షులు రామ్మూర్తి, ఈసీ మెంబర్లు నవీన్, చంద్రయ్య పాల్గొన్నారు.
నా పేరు జేఎం శంకరయ్య. మన మునిరాజా గారి పిలుపు మేరకు రేణిగుంట మండలం మామండూరు గ్రామంలో ఇంటింటా భజన మా ఇంటా భజన కార్యక్రమంలో చేయడం జరిగినది. కమిటీ సభ్యులు మరి గ్రామ ప్రజలు అందరికీ ధన్యవాదాలు.
రేణిగుంట మండలం మామండూరు గ్రామంలో ఇంటింటా భజన మా ఇంటి భజన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా అందరూ కోరాము. అందరూ గ్రామస్తులందరూ భక్తాదులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరాము. అందరూ వచ్చి కూడా తిలకించి చాలా చక్కగా నిర్వహించారు. మునిరాజ గురుస్వామి ఆధ్వర్యంలో సమన్వయకర్త, జిల్లా సమన్వయకర్తగా ఉన్నారు ఆయన. ఆ అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం జరిగింది.
ఆరోగ్యమే.